ట్రైన్లో మన వివేకానంద రెడ్డి గారి వర్ధంతి రోజు చెప్తున్నారు, ఎంతమంది వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లో ఎంత ఉన్నారని చెప్పి. ఏ పార్టీ, ఏ కులము, ఏ మతము అన్నది విభేదాలే లేవు, ఆయనకు అందరూ ఒకరే. మీరు ఎప్పుడైనా ఏమైనా పని కావాలి అంటే ఆయన నాకు మీరు ఓటు వేశారా అని ఎప్పుడు అడగడు, మీరు మా పార్టీనా అని అడగడు. మీరు ఏ పార్టీ అయినా కానీ, ఏ కులము, ఏ మతమైనా కానీ మీకు ఏదైనా అవసరం ఉంటే చేసి పెడతారు, అవునా కదా? అటువంటి మనిషి ఇంత దారుణంగా హత్య చేయబడ్డారు. ఎందుకు? ఆయన షర్మిలమ్మ గారికి సపోర్ట్ చేద్దామని. ఆయన లేకుంటే ఆయన మంచితనము మర్చిపోతారు అనుకున్నారు, ఆయన షర్మిలమ్మకి ఇచ్చే సపోర్టు ఉండదు అనుకున్నారు. ఇది న్యాయమా? 7 సార్లు గొడ్డలి పోటుతో తల మీద, 60 సంవత్సరాలు పై మనిషి, వయసైన మనిషి మీద ఎంత కోపం ఉంటే అంత అట్లా చేస్తారు. అంత క్రూరంగా చంపారు. అది ఎవరా అని అర్థం కాలేదు. ఆరా తీస్తే అది మన వాళ్ళే అని తెలిస్తే చాలా చాలా బాధేసింది. మన వాళ్ళైతే మాత్రం తప్పైతే తప్పే కదా, తప్పు చేస్తే ఎవరైనా తప్పు శిక్షించాల్సిందే కదా అని ముందుకెళ్లాల్సింది వచ్చింది. ఈ పోరాటంలో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. వివేకానంద రెడ్డి మీకు అందరికీ చాలా అన్యోన్యత ఉంది. రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ఈ ప్రాంతంలో అందరికీ చాలా ముఖ్యం. ఆయన చనిపోతే అది మా సొంత విషయం కాదు, అది మన ప్రజల విషయం. మన ప్రజలకి లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు కలిగించేలా ఉండాలి. ఇట్లా వివేకానంద రెడ్డి గారికి అయితే నిందితులు శిక్ష పడకుంటే మరి మీకెట్లా ఉంటుంది? మీకు ఎవరికైనా ఏమైనా అయితే ఎవరు గ్యారంటీ మీకు? ఇట్లా ఆలోచించి న్యాయం కోసం పోరాడాలా అని ముందుకెళ్తున్నాం. ఈ న్యాయ పోరాటంలో షర్మిలమ్మ నాతో ఉంది.
ఈ న్యాయ పోరాటంలో మీరు ఎటువైపు ఆలోచించండి. మీరు న్యాయం వైపా అన్యాయం వైపా, ధర్మం వైపా అధర్మం వైపా? మీరు న్యాయం వైపు ఉంటే షర్మిలమ్మని గెలిపించండి. ఢిల్లీ పార్లమెంట్ దాకా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గురించి తీసుకెళ్తాది, ప్రశ్నిస్తుంది, మన కోసం పోరాడుతుంది. వైఎస్ వివేకానంద రెడ్డికి న్యాయం జరగాలని పోరాడుతుంది. మనం వైఎస్ షర్మిలమ్మని గెలిపించుకోవాలి. మన ఓటు ఎటువైపు? మన ఓటు ఎటువైపు? మన ఓటు ఎటువైపు? ఎవరికి? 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 Thank you.
Pulivendula పులిబిడ్డ, కడప తల్లి కన్నబిడ్డ, రాయలసీమ రతనాల బిడ్డ, ఆంధ్రమాత అనుంగు బిడ్డ, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల బిడ్డ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, కడప లోక్సభకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు. మరొకటి బ్రహ్మారెడ్డి గారు చెప్తున్నారు. జమ్మలమడుగు నియోజకవర్గం షర్మిలమ్మ గారి జన్మస్థానం.
ముద్దనూరు ప్రజలకు, జమ్మలమడుగు నియోజకవర్గానికి చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. జమ్మలమడుగు క్యాంపెల్ హాస్పిటల్లో నేను పుట్టాను, మీ ఆడబిడ్డను. ఏ జమ్మలమడుగులో అయితే రాజశేఖర రెడ్డి గారు పుట్టారో, ఏ క్యాంపెల్లో అయితే రాజశేఖర రెడ్డి గారు పుట్టారో అదే.